నటి వరలక్ష్మి శరత్ కుమార్ ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. హీరోయిన్గా సినీ రంగంలోకి అడుగుపెట్టిన వరలక్ష్మి ఆ తర్వాత పవర్ఫుల్ లేడీ విలన్గా మారింది. హీరోయిన్ రోల్స్ పక్కన పెట్టి విలన్ పాత్రలతో అదరగొడుతుంది. ఎలాంటి పాత్రలోనైనా తన యాక్టింగ్ మేనరిజంతో మెప్పిస్తుంది. తమిళంలోనే కాకుండా తెలుగులోనూ అనేక సూపర్ హిట్ చిత్రాల్లో కీలక పాత్రలు పోషించింది వరలక్ష్మి. తాజాగా వరలక్ష్మి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరీస్ట్ నికోలై సచ్దేవ్ను వివాహం చేసుకున్నారు. థాయిలాండ్ వేదికగా జూలై రెండున వీరి వివాహం జరిగింది. రీసెంట్గా చెన్నైలో గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేయగా సినీ, రాజకీయ ప్రముఖులు హాజరై సందడి చేశారు. టాలీవుడ్, కోలీవుడ్ సినీ నటీనటులు ఈ రిసెప్షన్లో సందడి చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వరలక్ష్మి శరత్ కుమార్, నికోలై సచ్దేవ్ రిసెప్షన్ వేడుకల్లో తమిళనాడు సీఎం స్టాలిన్ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అలాగే నందమూరి బాలకృష్ణ, వెంకటేష్, శోభన, రజనీకాంత్, సిద్ధార్థ్, ఖుష్బు, మంచు లక్ష్మి, సందీప్ కిషన్ వంటి వారు సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. పద్నాలుగేళ్లుగా ప్రేమలో ఉన్న ఈ జంట వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ఆ రిసెప్షన్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.